అందరికీ నమస్కారం. దాశరథి శతకంలో తర్వాత పద్యాలు చదువుతాను. సిరిగల నాడు మై మరచి చిక్కిన నాడు దలంచి పుణ్యముల్ పొరి పొరి చేయనైతినని పొక్కిన గల్గునే. గాలి చిచ్చుపై కెరలిన వేళ దప్పికొని కీడ్పడు వేళ జలంబుగోరి తత్తరమున త్రవ్వినంగలదే దాశరథి కరుణాపయోనిధి. ఇక్కడ పద్యంలో ఏం చెప్తున్నాడంటే, ఒక మానవులందరూ కూడా సిరిగల నాడు మయమరచి చిక్కిన నాడు అంటే బాగా ఐశ్వర్యం ఉన్నప్పుడు ఆ ఐశ్వర్య మదంలో ఉండిపోయి వేరే ఆలోచనలు ఏమీ లేకుండా ఉంటారు. ఆ దేహం బలహీన పడిపోయినప్పుడు ఆలోచన వస్తుంది. శరీరం వార్ధక్యాన్ని పొంది దేహంలో ఆ రోగాలన్నీ ముసిరినప్పుడు ఆ పుణ్యకార్యాలు ఏవి నేనేమీ చేయలేకపోయానే, అయ్యో ఆ శ్రీరాముడి మీద నా మనస్సుని నిలుపుకోలేకపోయానే, అతని పూజ చేయలేకపోయానే, అతని నామస్మరణను చేయలేకపోయానే అప్పుడు బాధపడతారు. అంటే ఏంటి, బాగా ఐశ్వర్యము బలము ఉన్నప్పుడు భగవన్నామస్మరణ చెయ్యరు, లోకానికి సంబంధించిన విషయాలలో మునిగి తేలుతూ ఉంటారు. చివరి దశ వచ్చినప్పుడు మాత్రం అయ్యో నేను పుణ్యకార్యాలు చేయలేదు, దాన ధర్మాలు చేయలేదు అంటూ బాధపడతారు. ఆ విధంగా చేయడం వల్ల ప్రయోజనం ఏమీ లేదు కదా. ఎందుకంటే ఒకటికి దాహం బాగా వేసినప్పుడు కానీ, లేదా ఒక దగ్గర అగ్ని అంతా కూడా కాల్చివేస్తూ ఉంటే ఆ అగ్నికి వాయువు కూడా తోడ్పడి ఇంకా విజృంభించేటట్లు చేస్తున్నప్పుడు మొత్తం అంతా భస్మం అయిపోయే సమయంలో ఎవడైనా నేను గబగబా నుయ్యి తవ్వి ఆ నూతిలో నుంచి నీళ్లు తెచ్చి పోస్తాను అంటే ప్రయోజనం ఉంటుందా? దానివల్ల ఏ ప్రయోజనం ఉండదు. ఈ లోపల అగ్ని చేయవలసిన పని అగ్ని చేసేస్తుంది. అందుగురించి దాహం ఎక్కువగా ఉన్నప్పుడు కానీ, అగ్ని అన్నింటినీ భస్మం చేస్తున్నప్పుడు కానీ నూతిని త్రవ్వాలనుకోవడం అంత తెలివి తక్కువ పని మరొకటి లేదు. ఎప్పుడు చెయ్యాలి ఆ పని? బాగా అన్ని వసతులు ఉన్నప్పుడు, శరీరంలో బలం ఉన్నప్పుడు ముందు చూపుతో పెద్ద నుయ్యిని తవ్వి ఉంచుకుంటే ఆ నీరు ఉపయోగపడుతుంది ఎప్పుడైనా అవసరమైనప్పుడు. కానీ అప్పటికప్పుడు నుయ్యి తవ్వుదాం అనుకుంటే ప్రయోజనం ఏమీ ఉండదు. అదేవిధంగా వార్ధక్యం రాకముందు ఐశ్వర్య మదంతో ఎంతో విలాసవంతంగా జీవితాన్ని గడిపిన వాళ్ళు వార్ధక్యం ముంచుకొచ్చినప్పుడు అయ్యో మేము పుణ్యకార్యాలు చేయలేదు, ఇప్పుడు గబగబా భగవంతుడిని సేవిస్తే మాకు పుణ్యం వస్తుందేమో అని అనుకుంటే మాత్రం ప్రయోజనం ఉండదు. ముందు నుంచి ఆ భగవన్ నామస్మరణ చేస్తూ ఉండాలి. అలా అలా చేస్తూ ఉంటేనే భక్తి కుదిరి ఆ భగవంతుడి అనుగ్రహం మన మీద ప్రసరిస్తుంది. అది చెప్పాడు ఈ పద్యంలో. తర్వాత పద్యం.
జీవనమింక పంకమున చిక్కిన మీను చలింపకెంతయున్ తావున నిల్చి జీవనమే తద్దయు కోరు విధంబు చొప్పడన్ తావలమైన గాని గురి తప్పని వాడు తరించువాడయా తావక భక్తి యోగమున దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యంలో కవి ఏం చెప్తున్నాడంటే, ఒక సరస్సులో ఒక చేప ఉందనుకోండి, మీను అంటే చేప. ఆ చేప ఏం చేస్తుందంటే సరస్సు ఎండ తీక్ష్ణతకి నీరంతా ఇంకిపోతుంటుంది, ఇంకిపోయి బురద మాత్రమే మిగులుతుంది. అయినా కూడా ఆ చేప ఏం చేస్తుంది, ఆ బురద లోపలే ఉంటుంది. ఉండి మళ్ళీ వాన పడుతుంది, ఆ వాన వచ్చినప్పుడు ఈ సరస్సు నీటితోటి నిండుతుంది, నాకు బ్రతుకు కలుగుతుంది అన్న ఆశతోటే ఉంటుంది ఆ చేప. అంతేగాని నీరు ఇంకిపోయింది కదా అని ఒడ్డుకి రాదు, వస్తే ఏమవుతుంది, వెంటనే చచ్చిపోతుంది. అందుగురించి ఆ బురదలోనే ఉంటూ నీటి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది చేప. అదేవిధంగా ఈ కష్టాలు లోకంలో ఎన్ని వచ్చినా కూడా మానవులు భక్తిని నీ మీద నిలుపుకుని ఆ భక్తి యోగాన్ని అనుష్ఠిస్తూ నీ మీద మనస్సుని లగ్నం చెయ్యాలి. చేసి నిన్ను పూజించినప్పుడు తప్పకుండా వాళ్ళు తరించుతారు, వాళ్ళకి మోక్షం లభిస్తుంది. ఎందుకంటే కష్టాలనేవి ఒక పెద్ద బురద లాంటిది. అంటే ఈ లోకంలో కష్టాలనే బురదలో చిక్కుకున్నప్పుడు ఆ బురదలో నుంచి బయటికి రావాలంటే భక్తి యోగం ఉండాలి. ఆ భక్తి యోగం వల్ల ఏం జరుగుతుందంటే మనస్సుకి ప్రక్షాళన అయ్యి ఆ భగవంతుడి మీద మనస్సు కుదిరి ఆ మోక్షానికి అర్హుడవుతాడు. ఏ విధంగా అంటే ఆ నీరంతా తరిగిపోయినా కూడా చేప బురదలోనే ఉంటూ నీటి కోసం ఎదురు చూసినట్లుగానే జీవి కూడా ఈ కష్టాలన్నింటిలో కూడా మునిగిపోయాను కదా అని బాధపడుతూ కూర్చోకుండా భక్తి యోగాన్ని అలవర్చుకుని భగవంతుడి దయ కోసం ఎదురు చూడాలి. అది ఈ పద్యంలో చెప్తున్నాడు. తర్వాత నోచిన తల్లి తండ్రికి తనూభవుడొక్కడే చాలు మేటి, చేజాచని వాడు వేరొకడు జాచిన లేదనకిచ్చువాడు, నోరాచి నిజంబ కాని పలుకాడని వాడు, రణంబులోన మేన్ దాచనివాడు, భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. ఇక్కడ సత్సంతానం మానవులకి ఎలాగుంటుంది, ఎలాగైతే ఎటువంటి వాళ్ళు సత్సంతానం అనిపించుకుంటారు, మంచి పుత్రులను ఎటువంటి వాళ్ళు అనిపించుకుంటారో చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే, నోచిన తల్లిదండ్రికి అంటే తల్లిదండ్రి ఎన్నో నోములు నోస్తారు తమకి సంతానం మంచిది కలగాలని. అటువంటి ఆ నోములు నోచినటువంటి ఆ తల్లి తండ్రికి ఒక్క కుమారుడున్నా చాలు. ఒక్క తనూభవుడు అంటే ఒక కుమారుడు ఒక్కడే ఉన్నా చాలు. 10 మంది అవసరం లేదు, 100 మంది అవసరం లేదు. అయితే ఆ ఒక్కడు ఎలాంటి వాడై ఉండాలి అంటే చేజాచని వాడు, ఎప్పుడూ కూడా ఇతరులని దేహి అని యాచించకుండా ఉండేవాడు. అలాగే వేరొకడు చాచిన లేదనకిచ్చువాడు. ఇంకెవరైనా వచ్చి నాకు దానం ఇవ్వు స్వామి అని అడిగినప్పుడు వెంటనే తన దగ్గర ఉన్నది లేదు అనకుండా అతనికి దానం ఇచ్చేవాడు. ఇంకా నోరాచి నిజంబగాని పలుకాడనివాడు, తన నోటితోటి ఎప్పుడూ సత్యాన్నే పలికేవాడు, అబద్ధాలు ఎప్పుడూ ఆడనివాడు. రణంబులోన మేన్ దాచనివాడు. యుద్ధం కనుక వస్తే ఆ యుద్ధంలో పిరికితనంతో పారిపోకుండా తన మనసు శరీరాన్ని దాచుకోనివాడు. అంటే శరీరానికి ఎన్ని గాయాలు తగులుతున్నా కూడా భయపడకుండా ఎదురు నిలిచి ఆ రణంలో యుద్ధం చేసి తను వీరస్వర్గాన్ని పొందినా పర్వాలేదు అనుకునేవాడు. అటువంటి వాడు ఆ తల్లిదండ్రికి ఒక్క కుమారుడున్నా చాలు, 1000 మంది అవసరం లేదు అంటూ చెప్తున్నాడు. ఎటువంటి వాడు ఉండాలి అంటే మరొకసారి చెప్తున్నాను, ఎప్పుడైనా సరే ఆ తల్లిదండ్రులకి ఒక్క కుమారుడు ఎటువంటి వాడు ఉండాలంటే ఎప్పుడూ ఎవరిని దేహి అని యాచించని వాడు, ఇతరులు తనని యాచిస్తే వెంటనే తన దగ్గర ఉన్నదాన్ని ఇచ్చేవాడు, ఎప్పుడూ సత్యాన్ని పలికేవాడు, యుద్ధం భూమిలో నుండి వెనుతిరిగి పోకుండా చక్కగా యుద్ధం చేసి వీరస్వర్గాన్ని అలంకరించిన వాడు. అటువంటి కుమారుడు ఆ తల్లిదండ్రులకి ఒక్కడున్నా కూడా చాలు. అటువంటి పుణ్యాత్ముడు ఒక్కడుంటే వాడ వంశం అంతా కూడా పేరు ప్రతిష్ట కలిగి వెలుగొందుతుంది అంటూ చెప్పాడు. ఈ రోజుకు ముగిస్తాను. మళ్ళీ రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.